అహర్నిశలు బీసీల అభ్యున్నతికై పాటుపడుతున్న నాయకుడు పొన్నం ప్రభాకర్ అని జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షుడు పులి ఆంజనేయులు గౌడ్ అన్నారు. నగరంలోని తెలంగాణ చౌక్లో జిల్లా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ నేతలు పద్మాకర్ రెడ్డి, నరేందర్ రెడ్డి హాజరయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో అసెంబ్లీలో బీసీ కుల జనగణన తీర్మానం ప్రవేశపెట్టడం అభినందనీయమని ఇక పులి ఆంజనేయులు గౌడ్ అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా వేచి చూస్తున్న బీసీల కల నెరవేరనుందని చెప్పారు. అలాగే బడ్జెట్లో సైతం 8,000 కోట్ల రూపాయలు కేటాయించడం సంతోషకరమని తెలిపారు. బీసీల అభ్యున్నతి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ ప్రజా గొంతుక, తెలంగాణ ఉద్యమ వీరుడు బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి బీసీ కుల జన గణనకి సంబంధించినటువంటి తీర్మానాన్ని అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న సందర్భంగా ఒక బీసీ ముద్దు బిడ్డగా పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడానికి ఈరోజు జిల్లా బీసీ సెల్ ఆధ్వర్యంలో, అదేవిధంగా నగర జిల్లా బీసీ 2 ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేసినాం.
జరుగుతున్న కార్యక్రమం బీసీ జనగణన అనే ఆలోచన తీసుకొని ఈరోజు ఆలోచన ఇంప్లిమెంటేషన్ దశలో ప్రారంభిస్తున్నందుకు వారికి మన karimnagar పట్టణం తరపు నుంచి అయితే రాష్ట్ర నలుమూలల తరపు నుంచి ప్రత్యేక అభివందనలు తెలియపరుస్తున్నారు. ఇది ఎందుకంటే ఇప్పటి వరకు బీసీలకు చిన్న చులకనగా చూసుకుంటూ వాళ్ళకు అనుకున్నంత స్తోమత లేకుండా అదే వారికి ఎలాంటి పదవులే కానీ వ్యవస్థనే కానీ ఎలాంటిది దగ్గర లేకుండా చేసిన వారికి గాను ఈరోజు ఈ జనగణనతోటి ప్రతి బీసీ బిడ్డకు మంచి మంచి అవకాశాలు చేదోడు వాదోడుగా ఉంటాయి.
బీసీలకు సామాజిక న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఈరోజు బీసీ కుల జనగణన చేపట్టడం జరిగింది. ఇది ప్రతి బీసీకి రేపు పొద్దున సామాజిక న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.